త్రివిక్రమ్ శ్రీనివాస్ ఆయన అసలు పేరు ఇదే, కానీ తెలుగు సినీ అభిమానులు ఆయన్ను మరో రెండు పేర్లతోనే ఎక్కువగా పిలుస్తూ ఉంటారు. గురూజీ అంటుంటారు, మాటల మాంత్రికుడు అని కూడా పిలుస్తుంటారు. అసలు పేరుతో కన్నా కొసరు పేర్లతోనే ఈ త్రివిక్రమ్ శ్రీనివాస్ గారు యమ పాపులర్ అయ్యారు. తాజాగా ఆయన దర్శకత్వంలో guntur kaaram అనే సినిమా వచ్చింది. వాస్తవానికి త్రివిక్రమ్ శ్రీనివాస్ దర్శకత్వంలో ఇప్పటిదాకా వచ్చిన సినిమాలు కేవలం 12 సినిమాలు మాత్రమే. అవును, కేవలం 12 సినిమాలతోనే ఆయన టాలీవుడ్ టాప్ డైరెక్టర్లలో ఒకరిగా నిలిచారు. అయితే ఆయన తీసిన 12 సినిమాల్లో ఏకంగా 9 సినిమాలు మాత్రం కేవలం ముగ్గురు హీరోలతోనే తీశారు. వాళ్లే mahesh babu, Pawan Kalyan, Allu Arjun. ఈ ముగ్గురు హీరోలతో మాత్రమే త్రివిక్రమ్ శ్రీనివాస్ గారు తలా 3 సినిమాలను తీశారన్నమాట. అయితే ఈ ముగ్గురు హీరోలతో మూడు మూడు సినిమాలను తీసిన త్రివిక్రమ్ గారు ఎవరికి ఎలాంటి ఫలితాన్ని ఇచ్చారు? 3 సార్లు కాంబినేషన్ రిపీట్ చేస్తే వాటిల్లో ఎన్ని హిట్లు అయ్యాయి, ఎన్ని ఫ్లాప్ అయ్యాయి, ఏవి డిజాస్టర్లు అయ్యాయి అన్న వివరాలను ఈ వీడియోలో చూద్దాం. ముందుగా మన mahesh babu గారితోనే స్టార్ట్ చేద్దాం. mahesh babu గారితో 2005 సంవత్సరంలో ఓ సినిమాకు త్రివిక్రమ్ శ్రీనివాస్ గారు దర్శకత్వం వహించారు. వీరిద్దరి కాంబినేషన్లో వచ్చిన మొట్టమొదటి సినిమా అతడు సూపర్ డూపర్ హిట్ అయింది. నెమ్మదిగా జనాల్లోకి ఆ సినిమా పాకిపోయింది. త్రివిక్రమ్ డైలాగ్స్ను, ఆయన మార్కు సంభాషణలను అతడు సినిమాతోనే టాలీవుడ్ సినీ జనాలకు పరిచయం అయింది. mahesh babu సినిమాలన్నీ ఒక లెవెల్లో ఉంటే అతడు సినిమాలో మాత్రం mahesh babu మేనరిజమ్స్ వేరేలా ఉంటాయి. ఇప్పటికీ మహేష్ అభిమానులకు ఆ cinema one of the favourite సినిమాయే. ఇక వీరిద్దరూ కలిసి రెండోసారి 2010 సంవత్సరంలో ఓ సినిమాను తీశారు. 2005 సంవత్సరంలో అతడు సినిమాను తీసిన తర్వాత ఏకంగా 5 ఏళ్ల గ్యాప్ తీసుకుని మరీ వీరిద్దరి కాంబినేషన్లో కలేజా అనే సినిమాను తీశారు. ఎన్నో అంచనాలతో వచ్చిన ఈ కలేజా సినిమా దారుణమైన డిజాస్టర్గా నిలిచింది. దాదాపుగా 14 ఏళ్ల క్రితమే విడుదలైన సినిమా అది. ఇప్పుడు మహేష్ అభిమానులు అంతా ఆ సినిమాను కల్ట్ సినిమా, తోపు సినిమా, రాంగ్ టైంలో వచ్చిన సినిమా, ఇప్పుడు రావాల్సిన సినిమా అంటూ కలేజా సినిమా గురించి పొగడతల వర్షం కురిపిస్తుంటారు. కానీ ఆనాడు మాత్రం కలేజా సినిమా దారుణమైన డిజాస్టర్గా నిలిచింది. ఈ సినిమా దెబ్బతో mahesh babu కోలుకోవడానికి చాన్నాళ్లే పట్టింది. అటు త్రివిక్రమ్ గారు కూడా 2 ఏళ్ళు టైం తీసుకున్నాకే వేరే ప్రాజెక్టును మొదలు పెట్టాల్సి వచ్చిందనమాట. ఇక వీరిద్దరూ కలిసి మళ్ళీ మూడోసారి కలిశారు. కలేజా ఇచ్చిన దెబ్బకు త్రివిక్రమ్ శ్రీనివాస్తో జత కట్టడానికి mahesh babuకు 14 ఏళ్ల సమయం పట్టింది. అలవైకుంఠపురంలో సినిమా హిట్ అయింది కదా అని mahesh babu గారు ఛాన్స్ ఇస్తే చివరకు మళ్ళీ త్రివిక్రమ్ తన మార్కు చుక్కలను అభిమానులకు చూపించారు. guntur kaaram సినిమా రిజల్ట్ ఏంటన్నది ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. త్రివిక్రమ్ శ్రీనివాస్ mahesh babu కాంబినేషన్లో మూడోసారి వచ్చిన ఈ guntur kaaram సినిమా దారుణమైన డిజాస్టర్గా మిగిలిపోయింది. అభిమానులకు కూడా ఈ సినిమా అస్సలు నచ్చలేదు. మా సినిమా కల్టు, మా సినిమా తోపు, బొమ్మ 3Dలో కనిపిస్తుంది, విజిల్ వేయాలనిపిస్తుంది అంటూ ఏవేవో సినిమాలో చెప్పించారు. కానీ అవన్నీ కూడా గొప్పలే అని తెలిపోయింది. ఫ్యామిలీ ఎంటర్టైనర్గా ఈ సినిమా నిలుస్తుంది అనుకుంటే అభిమానులకే చుక్కలు చూపించింది. కల్టు సినిమాగా నిలుస్తుంది అనుకుంటే అభిమానుల కళ్ళల్లో కారం కొట్టినట్టయింది. సో mahesh babuతో 3 సార్లు కాంబినేషన్ రిపీట్ చేస్తే ఒక్కసారి మాత్రమే అతడు సినిమాతో త్రివిక్రమ్ శ్రీనివాస్ గారు హిట్ను అందించారన్నమాట. మిగిలిన 2 సమయాల్లోనూ అభిమానులను తీవ్ర నిరాశకే గురి చేశారు. ఇక pawan kalyan గారికి త్రివిక్రమ్ గారు ఏం చేశారన్నది కూడా చూద్దాం.
Pawan Kalyan, Trivikram Srinivas గారి కాంబినేషన్ 2008 సంవత్సరంలో మొదలైంది. mahesh babuతో 2005 సంవత్సరంలో అతడు సినిమాను తీసిన తర్వాత pawan kalyan గారి కోసం ఓ కథను త్రివిక్రమ్ గారు రాసుకున్నారు. అదే జల్సా సినిమా. నక్సలిజం బ్యాక్ డ్రాప్ను పెట్టారు. హీరో పాత్రను కూడా వెరైటీగా తీర్చిదిద్దారు. మంచి కామెడీ ఉండేలా స్క్రిప్ట్ను రెడీ చేసుకున్నారు. మొత్తానికి అనుకున్నట్టుగానే ఈ సినిమాను బ్లాక్ బస్టర్ హిట్ను చేశారు. pawan kalyan గారికి మర్చిపోలేని గిఫ్ట్ను ఇచ్చారు. pawan kalyan గారి అభిమానులు కూడా ఇప్పటికీ కూడా జల్సా సినిమా పేరును చెప్తే వారెవా ఏం సినిమారా బాబు అని గుర్తు చేసుకుంటూ ఉంటుంటారు. ఇక pawan kalyan గారితో త్రివిక్రమ్ శ్రీనివాస్ గారు రెండోసారి పనిచేయడానికి మళ్ళీ 5 ఏళ్ల సమయం పట్టింది. 2012 సంవత్సరంలో అల్లు అర్జున్తో తీసిన జులాయి సినిమా సూపర్ డూపర్ హిట్ అయింది. దీంతో pawan kalyan గారు త్రివిక్రమ్ని పిలిచి మరీ ఛాన్స్ ఇచ్చారు. వీరిద్దరి కాంబినేషన్లో 2013 సంవత్సరంలో అత్తారింటికి దారేది అనే సినిమా వచ్చింది. ఆ సినిమా క్రియేట్ చేసిన సెన్సేషన్ అంతా ఇంతా కాదు. pawan kalyan కెరీర్లోనే అప్పటి వరకు హైయెస్ట్ గ్రాసర్గా నిలిచిన సినిమాలన్నీ రికార్డులన్నింటినీ కూడా బ్రేక్ చేసి పారేసింది. టాలీవుడ్ సినీ ఇండస్ట్రీ రికార్డులను కూడా తెగనరికి పారేసింది. pawan kalyan సినిమాల్లో అత్తారింటికి దారేది సినిమా చాలా చాలా కూలెస్ట్ సినిమా. త్రివిక్రమ్ గారి సినిమాల్లో కూడా అత్తారింటికి దారేది సినిమా టాప్ 5లో ఖచ్చితంగా ఉండి తీరుతుంది కూడా. ఇక pawan kalyan, త్రివిక్రమ్ గారు మూడోసారి పనిచేయడానికి మరో 5 ఏళ్ల సమయం పట్టింది. 2018 సంవత్సరంలో వీరిద్దరి కాంబినేషన్లో అజ్ఞాతవాసి సినిమా వచ్చింది. అత్తారింటికి దారేది లెవెల్లో ఈ సినిమా కూడా బ్లాక్ బస్టర్ హిట్ కొడుతుంది అని అందరూ అనుకున్నారు. ఇండస్ట్రీ రికార్డులకు భారీ ముప్పు పొంచి ఉంది, Pawan సునామీని చూస్తారు అంటూ అజ్ఞాతవాసి సినిమా టైంలో ఆ సినిమా టీం తెగ ప్రచారం చేసుకున్నారు. తీరా చూస్తే అజ్ఞాతవాసి సినిమా అట్టర్ ఫ్లాప్ అయింది. కాదు కాదు, దారుణమైన డిజాస్టర్గా నిలిచింది. pawan kalyan గారి కెరీర్లోనే అతిపెద్ద డిజాస్టర్లలో ఒకటిగా అజ్ఞాతవాసి సినిమాని చెప్పవచ్చు. Pawan అభిమానులు కూడా ఆ సినిమాను అంత ఈజీగా మర్చిపోలేరు కూడా. సో మొత్తంగా చూస్తే mahesh babuతో 3 సినిమాలు తీస్తే ఒక సినిమా హిట్, 2 సినిమాలు ఫట్టు, కలేజా, guntur kaaram సినిమాలు ఫ్లాప్లు. ఇక pawan kalyanతో కూడా 3 సినిమాలు తీశారు. వాటిలో జల్సా, అత్తారింటికి దారేది సినిమాలు బ్లాక్ బాస్టర్లు. ఒకే ఒకటి, అది కూడా అజ్ఞాతవాసి సినిమా డిజాస్టర్గా నిలిచింది. mahesh babuకు 2 డిజాస్టర్లను ఇస్తే pawan kalyanకి మాత్రం ఒకే ఒక డిజాస్టర్ సినిమాను త్రివిక్రమ్ శ్రీనివాస్ గారు ఇచ్చారన్నమాట. అయితే వీరిద్దరి గురించి చెప్పుకున్నాం కదా. అయితే త్రివిక్రమ్ గారి కెరీర్లో మూడోసారి కాంబినేషన్ రిపీట్ చేసుకున్న మరో హీరో కూడా ఉన్నారు. ఆయనే అల్లు అర్జున్. అల్లు అర్జున్తో కూడా త్రివిక్రమ్ శ్రీనివాస్ గారు 3 సినిమాలు తీశారు. అందులో మొదటిది జులాయి. కలేజా సినిమా ఫ్లాప్ తర్వాత త్రివిక్రమ్ శ్రీనివాస్ గారితో బన్నీ కలిశాడు. వీరిద్దరి కాంబినేషన్లో 2012 సంవత్సరంలో జులాయి అనే సినిమా వచ్చింది. జులాయి సినిమా కథలో హీరోకు ఎంత ప్రాధాన్యత ఉంటుందో విలన్ పాత్రధారికి కూడా సోను సూద్కు కూడా మంచి ప్రియారిటీ ఉంటుంది. విలన్ ప్లస్ హీరో ఇద్దరు ఒకేలా ఆలోచిస్తే, ఒకే రేంజ్లో తెలివితేటలుంటే ఏం జరుగుతుంది అనేది సినిమా కథ. గ్రిప్పింగ్గా స్క్రీన్ ప్లే ఉంటుంది, మధ్య మధ్యలో కామెడీ కూడా టచ్ ఉంటుంది. సో మొత్తానికి జులాయి సినిమా అయితే బ్లాక్ బస్టర్ హిట్ కొట్టయింది, మంచి సక్సెస్ను సాధించింది. ఇక జులాయి సినిమా తర్వాత అత్తారింటికి దారేది సినిమా రిలీజ్ అయింది. Pawan kalyanతో ఆ సినిమాను తీశారు. అయితే ఆ సినిమా తర్వాత మళ్ళీ వెంటనే అల్లు అర్జున్తో మరో సినిమా ఉంటుందని అనౌన్స్ చేశారు. 2015 సంవత్సరంలో సన్నాఫ్ సత్యమూర్తి అనే సినిమా వీరిద్దరి కాంబినేషన్లో వచ్చింది. ఇందులో విలన్గా ఉపేంద్ర నటించారు.
ఓ తెలుగు సినిమాలో విలన్గా ఉపేంద్ర గారు నటించడం అనేది నాకు తెలిసి అదే మొదటిసారి. వాస్తవానికి సన్ ఆఫ్ సత్యమూర్తి సినిమా ఫ్లాప్ సినిమా కాదు, మంచి పాటలు ఉన్నాయి, చూడటానికి కూడా చాలా చాలా బాగుంటుంది ఆ సినిమా. హిట్ దాకా చేరుకుని అబోవ్ యావరేజ్ సినిమాగా ఈ సినిమా మిగిలిపోయింది. నిజానికి ఈ సినిమాను హిట్ సినిమా అని కూడా అనొచ్చు. కానీ అంతకుముందు త్రివిక్రమ్ శ్రీనివాస్ గారు తీసిన అత్తారింటికి దారేది సినిమా రేంజ్లో ఈ సినిమా లేకపోవడం అనేది మైనస్గా మారింది. ఆ సినిమా రేంజ్లో ఉంటుంది అనుకుని వెళ్తే అందుకు తగ్గట్టుగా సినిమా లేకపోవడం వల్ల అబోవ్ యావరేజ్ సినిమాగా మిగిలిపోయింది. అయినప్పటికీ కలెక్షన్లు బాగానే వచ్చాయి. ఈ సినిమా లాభాలకు కూడా వెళ్ళింది. నష్టాలైతే ఈ సినిమాకు రానే రాలేదు. ఇక సన్నాఫ్ సత్యమూర్తి తర్వాత అల్లు అర్జున్ గారితో త్రివిక్రమ్ శ్రీనివాస్ గారు మళ్ళీ చిత్రకట్టడానికి 5 ఏళ్ల సమయం పట్టింది. నా పేరు సూర్య నా ఇల్లు ఇండియా సినిమా ఫ్లాప్ అవడంతో దాదాపుగా 2 ఏళ్ల పాటు అల్లు అర్జున్ గ్యాప్ తీసుకున్నాడు. కావాలనే గ్యాప్ కూడా ఇచ్చాడు. ఆ తర్వాత కసితో త్రివిక్రమ్ శ్రీనివాస్తో జతకట్టాడు. 2020 సంవత్సరంలో అలవైకుంఠపురంలో సినిమాతో ఇద్దరూ కలిసి మళ్ళీ మరోసారి మన ముందుకు వచ్చారు. ఆ సినిమా పాటలతోనే సగం హిట్ కొట్టేసింది. డీసెంట్గా ఉండటం, త్రివిక్రమ్ మార్కు డైలాగ్స్ పడటం, స్క్రీన్ ప్లే తెలిసినా జరగబోయే కథ ఎలా ఉంటుందో అర్థం అయిపోతున్నా మాటలతో, బన్నీ స్టైల్ యాక్షన్స్తో, అక్కడక్కడ కామెడీతో జనాలను ఎంటర్టైన్ చేయడంతో అలవైకుంఠపురంలో సినిమా సూపర్ డూపర్ సక్సెస్ అయింది. 2020 సంవత్సరంలో సరిగ్గా సంక్రాంతికి రిలీజ్ అయిన ఈ సినిమా సూపర్ డూపర్ హిట్ అయింది. బ్లాక్ బాస్టర్ హిట్ కొట్టింది. సో త్రివిక్రమ్, అల్లు అర్జున్ మూడోసారి కలిసి మ్యాజిక్ చేసినట్టయింది. సో ఫైనల్గా చెప్పుకోవాలంటే mahesh babu, Allu Arjun, Pawan కళ్యాణ్తో మాత్రమే త్రివిక్రమ్ శ్రీనివాస్ గారు మూడు మూడు సార్లు సినిమాలు తీశారు. వారిలో pawan kalyan గారికి ఈ 2 హిట్లు ఇచ్చారు, ఒక డిజాస్టర్ని ఇచ్చారు. ఇక అల్లు అర్జున్కి అయితే ఓ సూపర్ హిట్, ఓ బ్లాక్ బస్టర్ హిట్, ఓ అబవ్ యావరేజ్ సినిమాలను ఇచ్చారు. అల్లు అర్జున్కు అయితే త్రివిక్రమ్ శ్రీనివాస్ ఫ్లాప్ సినిమాలను అస్సలు ఇవ్వలేదు. ఇక mahesh babuకు అయితే ఒకే ఒక హిట్ సినిమాను ఇచ్చారు. మిగిలిన రెండు కూడా అంటే ఖలేజా, guntur kaaram సినిమాలు రెండు ఫ్లాప్లే. సో ఈ ముగ్గురు హీరోల్లో mahesh babuకే ఎక్కువ ఫ్లాప్లను త్రివిక్రమ్ శ్రీనివాస్ గారు ఇచ్చారని చెప్పవచ్చు. ఇదండి త్రివిక్రమ్ శ్రీనివాస్ గారు ఏ ఏ హీరోలతో మూడు మూడు సార్లు సినిమాలను తీశారు, ఆయా సినిమాల రిజల్టులు ఏమిటి అన్న వివరాలకు సంబంధించిన సమాచారం. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.